మరి ఈరోజు మనం తులసి వైభవంలో భాగంగా నిన్నటి రోజు కొంత భాగం చెప్పుకున్నాం. మరి తులసి శ్రీకృష్ణుడికి ప్రీతిపాత్రమై శ్రీకృష్ణుడు తులసికి ఇచ్చినటువంటి వరాలు చూడండి. ఓ తులసి, నీ సుదీర్ఘము మనోహరము అయిన కేశపాసం పావన వృక్షరూపాన్ని ధరిస్తుంది, తులసిగా ప్రఖ్యాతమవుతుంది. దాని యొక్క పువ్వులు ఆకులు ముల్లోకాల్లోనూ పూజాద్రవ్యాలవుతాయి. తులసి పావన వృక్షం అయిపోతుందని చెప్పాడు ఆయన. అదే ప్రధాన తరువు అవుతుంది. పూజల్లో ప్రధానంగా తులసి తప్పనిసరిగా ఉండాలి. సకల పుణ్యస్థలాలలోనూ నదీనద తీరాలలోనూ విస్తరించి పరమ పావన మూర్తిగా మన్ననలు పొందుతుంది. పరమ పావనమూర్తి, మామూలు పావనం కూడా కాదు, పరమ పావనమూర్తిగా మన్ననలు పొందుతుంది. తీర్థాధిష్ట తీర్థాధిష్టానంగా పరిగణ పొందుతుంది. తీర్థాలలో అధిష్టాన దేవతగా కూడా తులసీదేవి ఉంటుందిట. నదీ తీరాల్లో ఉన్నటువంటి తులసి వృక్షం చాలా విశేషమైన శుభ ఫలితాన్ని ఇస్తుందిట. నువ్వున్న చోట సకల దేవతలు ఉంటారు అన్నారు. ఎక్కడ తులసి ఉంటుందో అక్కడ సకల దేవతలు ఉంటారు. తులసి, నీ యొక్క పత్రం కోసం నేను కూడా ఆశగా ఎదురు చూస్తూ ఉంటాను. తులసీ పత్రం సమర్పయామి అని విష్ణుమూర్తికి ఒక్క పత్రాన్ని సమర్పిస్తే చాలు, అది ఆయన ఎదురు చూస్తూ ఉండేటువంటి పత్రం. ఒక్కొక్కసారి అనేక రకాలైనటువంటి పదార్థాలు మనం పెడుతూ ఉంటాం అనుకోండి, అందులో ఆ ఆ ఇచ్చేటువంటి ఇచ్చినటువంటి వాటిల్లో ఇష్టమైనది లేకపోతే బాగానే ఉన్నాయనుకోండి, అది కూడా ఉంటే బాగుందంటూ ఉంటారు. అది ఉంటే మిగతావన్నీ ఎలా ఉన్నా సరే సంతోషంగా ఉంటుంది. లేకపోతే అది ఒక్కటి లేని లోటు కింద కనిపిస్తూ ఉంటుంది. అలాగా విష్ణు పూజలో ఆయన తులసి పత్రం కోసం ఎదురు చూస్తూ ఉంటాడట. అందుకే నేను చాలా మందికి చెప్తూ ఉంటాను, మనం విష్ణు పూజకు వెళ్తున్నామంటే శ్రీరామ పూజ కానీ కృష్ణ పూజ కానీ తులసి పత్రాలు మొట్టమొదట రాసుకోవాలి, ఇంకా ఏమున్నా లేకపోయినా సరే. గణపతి పూజ చేస్తారని అందరికీ తెలుసు, కానీ ఎవరూ గరిక తెచ్చుకోరు. అప్పటికప్పుడు చెప్తే మర్చిపోయామండి, అదండి ఇదండి అంటారు. అన్నీ సిద్ధమై వస్తారు, అన్నీ తెచ్చుకుంటారు.
కొద్దిగా గరికను తెచ్చుకోరు. ఎన్నో వందల సార్లు వింటారు గరిక చాలా ఇష్టమైనటువంటిది అని. అలాగా మనం ఎవరి మనం పూజ చేసేటప్పుడు సులభంగా దైవానుగ్రహం పొందడానికి దానికి సంబంధించిన ద్రవ్యాన్ని వీలైనంత వరకు మనం ఉపయోగించాలి. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, తులసీ పత్రం కోసం నేను ఆశగా ఎదురు చూస్తూ ఉంటాను. తులసి తీర్థంతో స్నానం చేసిన వాడు సకల తీర్థాలతో తీర్థాల్లో స్నానం చేసినట్లే. అంటే తులసి నానబెట్టినటువంటి నీళ్లు కొద్దిగా మనం స్నానం చేసేటువంటి ఆ నీళ్లల్లో వేసుకుని స్నానం చేసినట్లయితే సర్వతీర్థాల్లో స్నానం చేసిన ఫలాన్ని పొందుతాం. సర్వ యజ్ఞాలు కూడా నిర్వర్తించినట్టేట తులసి తీర్థంతో స్నానం చేస్తే. నాకు వెయ్యి అమృత భాండాలను నైవేద్యం పెడితే కలగని తృప్తి ఒక్క తులసి పత్రం సమర్పిస్తే కలుగుతుంది. వెయ్యి అమృత భాండాలు నైవేద్యంగా పెట్టినా ఏదో పెట్టారులే అనుకుంటాట ఆయన. కానీ ఒక్క తులసి పత్రం సమర్పిస్తే వీటన్నిటికంటే వెయ్యి అమృత భాండాలు ఇవ్వని తృప్తి ఒక్క తులసి పత్రం ఇస్తుంది నాకు. కార్తీక మాసంలో నాకు తులసీపత్రం సమర్పిస్తే వేల వేల గోవులను దానం చేసిన ఫలం దక్కుతుంది. ప్రాణావసాన సమయంలో తులసి తీర్థం పుచ్చుకున్నవాడు సర్వ పాప విముక్తుడై విష్ణులోకంలో విరాజిల్లుతాడు. ప్రాణావసాన సమయంలో తులసి తీర్థం పుచ్చుకున్నవాడు, మనం చెప్పుకున్నాం చివరి క్షణాల్లో తులసి తీర్థం గొంతుకులో కనుక పడిందంటే విష్ణులోకంలో విరాజిల్లుతూ ఉంటాడట. భక్తితో రోజు తులసి తీర్థం తప్పనిసరిగా సేవించే వారికి లక్ష అశ్వమేధ యాగములు చేసిన ఫలం లభిస్తుంది. తులసిని చేత్తో పట్టుకుని గాని శరీరం మీద ధరించి గాని మరణించిన వాడు వైకుంఠానికి వెళ్ళిపోతాడు. తులసి సాక్షిగా ఎవరూ కూడా శపథాలు చేయకూడదుట. శ్రీకృష్ణుడు భగవానుడు చెప్తున్నాడు, మిథ్యా శపథాలు అంటారు. మిథ్యా శపథాలు చేసేవాడు కుంభీపాక నరకానికి పోతాడు. ఏదో అప్పటికప్పుడు తప్పించుకుందుకు నీకు అచ్చేస్తా ఇచ్చేస్తా అని శపథాలు చేస్తే వాడు కుంభీపాకంలోకి పోతాడట. మరణ సమయంలో తులసి తీర్థం ఒక్క బిందువు దక్కితే అతడికి దివ్యరత్న విమానం లభిస్తుంది. మరణ సమయంలో తులసి తీర్థం ఒక్క బిందువు కనుక దక్కితే చాలట, దివ్యరత్న విమానంలో తీసుకెళ్తారట అతను, వైకుంఠానికే చేర్చేస్తుందిట. ఇంకా ఎంత ముఖ్యమైన విషయం చెప్తున్నాడో చూడండి. పూర్ణిమ, అమావాస్య, ద్వాదశి, సంక్రాంతి. సంక్రాంతి నెలకొకటి ఉంటుంది. మకర సంక్రాంతి ఒకటే మనకి గుర్తు. ప్రతి ప్రతి రాశిలోనూ మారినప్పుడు ఒక్కొక్క సంక్రాంతి వస్తుంది. దాన్నే సంక్రమణం అంటారు. తులా సంక్రమణం, అలాగా కర్కాటక సంక్రమణం, ఇలాగా అనేక సంక్రమణలు ఉన్నాయి. అవి కూడా గుర్తుపెట్టుకుని సంక్రాంతి రోజుల్లోనూ, అలాగే తైలాభ్యంగన స్నానం చేసిన నాడు, ఆవేళ లక్ష్మీవారం అవ్వచ్చు, బుధవారం అవ్వచ్చు, గురువారం ఏదైనా శుక్రవారం అవ్వచ్చు, కానీ నువ్వు తైలాభ్యంగన స్నానం చేస్తే, అంటే నూనె రాసుకుని నలుగు పెట్టుకుని కనుక నువ్వు స్నానం చేసినట్లయితే ఆవేళ సంధ్యా సమయంలో బాగా తెల్లవారగట్ట, మధ్యాహ్నం మధ్యాహ్న సంధ్యలో పన్నెండు రెండున్నర మూడు మధ్యలోను, రాత్రి వేళల్లోను, మైల రోజుల్లోను, రాత్రి కట్టుకున్న బట్టలతోనూ, రాత్రి కట్టేసుకున్న బట్టలతో కొంతమంది చాలా చోట్ల చూస్తూ ఉంటాం. ఏమిటంటే పొద్దుట పూజకి సిద్ధం అవడానికి ముందు లేవగానే చేసేటువంటి పని ఏంటంటే కాలకృత్యాలు ఏవో తీర్చుకుంటారు. ఇంకా స్నానం చేయకుండా ఏం చేస్తారంటే ఆ పక్కింటికి ఈ పక్కింటికి అలా అలా తిరిగి పువ్వులు సేకరణలో పడతారు పూజకి. అలా గోడ పక్క నుంచి వచ్చినవి, ఇలా గోడ పక్క నుంచి వచ్చినవి అన్నీ ఏం చేస్తారంటే పువ్వులు పల్లెల్లో తీసుకొచ్చేసి ఒక పని అయిపోతుంది కదా అని వాళ్ళ భావన. కానీ రాత్రి నిద్రించినటువంటి బట్టలతో మనం అలా పువ్వులు కొయ్యకూడదు, తులసి పత్రాలు అసలు కొయ్యకూడదు. అలా తులసి దళాలను గనక తుంపినట్టయితే కేవలం రాత్రి కట్టుకున్న బట్టలతో కాదు, పూర్ణిమ నాడు, అమావాస్య నాడు, ద్వాదశి నాడు, సంక్రాంతి రోజు, తలంటు స్నానం చేసిన రోజు, అలాగే సంధ్యా సమయంలో, మధ్యాహ్న సమయంలో, రాత్రి చీకటి పడిపోయిన తర్వాత, మైలు ఉన్న రోజుల్లో ఎప్పుడైనా తులసి దళాలు ఎవరైనా తెంపారు అంటే తుంపడం అంటారు వాటిని. తులసి దళాలు తుంపితే శ్రీహరి శిరస్సును తుంచినంత పాపం వస్తుంది అని శ్రీకృష్ణుడే శపథం చేసి చెప్పేశాడు. ఒక ఒక ప్రకటన చేసేసాడు ఆయన. ఇది చాలా తప్పనిసరిగా తెలుసుకోవాలి. మనం ఒక పురాణాన్ని విన్నామంటే ఆ పురాణంలో కొన్ని ఆచరణీయమైనటువంటి విషయాలు ముఖ్యమైనవి తెలుసుకోవాలి. ఏదో కథ కింద వినేసి పుణ్యం అని చెప్పేసి వినేసి అక్కడ పక్కన పడేస్తే అలా కాకుండా మీకు ఉపయోగపడేవి ఏమున్నాయో అవి నేను ఎంచుకుని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. తులసీ దళం మూడు రాత్రుల దాకా పవిత్రమే. నిద్ర చేసిన దళం మరింత మంచిది. నిద్ర చేసిన దళం అంటే ఈవేళ సాయంత్రం మీరు దళాలు రెడీ చేసుకున్నారు, రేపొద్దున్న పూజకి, అది చాలా మంచిదిట. పత్రాలలోనూ దాన ధర్మాలలోనూ అంటే వ్రతాలలో వ్రతాలలో దాన ధర్మాలలో, విగ్రహ ప్రతిష్టలలో, దేవతార్చనల్లో తులసి యొక్క వినియోగం శ్రేయోదాయకం. వ్రతాలు చేసేటప్పుడు, దాన ధర్మాలు చేసేటప్పుడు, విగ్రహ ప్రతిష్టల్లో, దేవతా పూజల్లో తులసి తప్పనిసరిగా ఉండాలి. నేల మీద పడినా నీళ్లల్లో పడినా తులసి దళానికి అపవిత్రత లేదు.
దాన్ని శుభ్రం చేసి ఒకసారి కడిగేసి పూజకు ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ పూజ చేస్తుండగా కొన్ని తులసి పత్రాలు ఏవైనా నేల మీద పడినట్లయితే నారాయణార్పణం అనాలి, కృష్ణార్పణం అనొచ్చు, లేదా రామార్పణం అనొచ్చు. తులసి, ఈనాటి నుంచి నువ్వు వృక్షాధిష్టాన దేవతవు, వృక్షాలన్నిటికీ నువ్వే అధిష్టాన దేవతవు. గోలోకంలో నిరామయంగా నిరంతరాయంగా నాతో నువ్వు క్రీడిస్తూ ఉంటావు. గండకీ నదిగా సకల నదీ నదాధిష్టాన దేవతవై మన్ననలు పొందు. నా అంశావతారమైన సముద్రుడితో ఆనందించు. నువ్వు స్వయంగా మహాసాధ్వివై వైకుంఠంలో నా సన్నిధిలో నివసించు అని శ్రీకృష్ణ భగవానుడు తులసీదే మాతకు ఇచ్చినటువంటి అపూర్వమైనటువంటి వరాలు ఇవన్నీ కూడా. అందువల్ల శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది తులసి. మొదటి పూజని శ్రీకృష్ణ భగవానుడే చేశాట. శ్రీకృష్ణ భగవానుడు చక్కగా తులసికి బ్రహ్మాండమైనటువంటి కీర్తిస్తూ పూజ చేసేటప్పటికీ ఆమె శ్రీహరి పాదాలకు సాష్టాంగపడిందిట. అప్పుడు చెప్తున్నాడు, ఇప్పుడు మనం చెప్పుకున్న వరాలన్నీ, తులసి ఈనాటి నుంచి నువ్వు సర్వజన సమర్చితమవుతావు. నేను నిన్ను శిరస్సు మీద వక్షస్థలంలోనూ ధరిస్తాను. సకల దేవతలు మానవ కోటలు నిన్ను శిరసావహిస్తారు. ఇది నా వరం అని చెప్పి శ్రీకృష్ణుడు ఎన్ని వరాలు ఇచ్చాడో చూడండి. అలాగే తులసి మొక్క గుబురుగా పెరుగుతుంది, అందుకే బృందా అని పేరు. గుంపులుగా ఉంటాయి కనుక బృందావనం అన్నారు. అనేక రకాల ఒక పది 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 ఓ పది పదిహేను తులసి మొక్కలు ఉన్నాయనుకోండి, అది బృందావనమే. నాకు అత్యంత ప్రియమైన బృందను సేవిస్తున్నాను. ఒకప్పుడు నా దేవి నివసించడం వల్ల ఈ వనానికి బృందావనం అనే ఖ్యాతి లభించింది. ఆ సౌభాగ్య స్వరూపిణి నేను సేవిస్తున్నాను. విశ్వపూజిత తులసీదేవి అనేక అసంఖ్యాకమైనటువంటి విశ్వాలలో పూజలు అందుకుంటోంది కాబట్టి తులసికి మరొక పేరేమిటి? విశ్వపూజిత. విశ్వాలన్నింటినీ పావనం చేస్తూ విశ్వ పావని అనే పేరు కూడా పొందింది, మే యశస్సు గడించింది. అలాగే ఎన్ని పుష్పాలున్నా తులసి పుష్పం లేకపోతే దేవతలు ఆనందించట. పుష్పసారమైన తులసి నాకు దర్శనం అనుగ్రహించుగాక. భక్తులకు ఆనందాన్ని కలిగించడం వల్ల నందిని అనేటువంటి నామధేయాన్ని కూడా పొందిందిట తులసి మాత. కృష్ణుడికి ప్రాణస్వరూపిణిగా ఉంటుందిట. అందువల్ల కృష్ణ జీవని అని కూడా పేరు తులసి మాతకు. కృష్ణుడికి ప్రాణప్రియ కృష్ణ జీవని. శ్రీహరి ఇలా స్తుతించేసరికి తులసి వృక్షం నుంచి దేవి ప్రత్యక్షమై పాదాభివందనం చేసిందిట. కన్నుల్లో నీళ్లు కక్కుకుంటూ తల వంచుకుని నిలబడింది.
ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు ఇంత ప్రార్థన చేశాడో అప్పుడు చక్కగా తులసిని తీసుకుని శ్రీకృష్ణ భగవానుడు చేసినటువంటి ఆ శ్లోకం ఒక్కసారి మరలా చెప్తున్నాను. బృందా బృందావని విశ్వపూజిత విశ్వపావని పుష్పసారా నందినీ చ తులసి కృష్ణ జీవని. బృందా బృందావని విశ్వపూజిత విశ్వపావని పుష్పసార నందిని చ తులసీ కృష్ణ జీవని. ఇవి బ్రహ్మాండమైనటువంటి తులసికి చాలా ప్రీతికరమైనటువంటి నామాలు. ఈ నామాలను భక్తితో పఠిస్తూ తులసి చుట్టూ ప్రదక్షిణ చేసిన, తులసీదేవిని పూజించినా సరే చాలా విశేషమైనటువంటి ఫలం లభిస్తుంది అని చెప్పబడుతోంది. అశ్వమేధయాగ ఫలమే లభిస్తుంది, సందేహం లేదంటున్నాడు. తులసి చెట్టు నుంచి తులసీదేవి ఆవిర్భవించింది కాబట్టి శ్రీకృష్ణుడి యొక్క పూజలను అందుకున్నది కార్తీక పూర్ణిమ నాడు కాబట్టి ఆ రోజున తప్పనిసరిగా కార్తీక పూర్ణిమ నాడు తులసి ఆరాధన చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అలాగే తులసి పత్రాన్ని గాని తులసి మాలలు గాని విష్ణుమూర్తికి కార్తీక మాసంలో సమర్పిస్తే వేల వేల గోవులను దానం చేసిన పుణ్యం, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, అవివాహితులకు వివాహాలు అవుతాయి, బంధుహీనులకు బంధువులు దొరుకుతారట. తులసి స్తోత్రాన్ని పఠించలేకపోయినా వింటే చాలుట రోగబంధ విముక్తి కలుగుతుందిట, భయాలు పీడలు పాపాలు తొలగిపోతాయి అని చాలా బ్రహ్మాండంగా చెప్పారు కదా. అలాగే తులసీదేవికి ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధ్యానము ఆవాహయామి, మిగతా పూజల్లో ఆవాహయామి చెప్పి ఆవాహనం సమర్పిస్తాం. కానీ తులసి దగ్గర పూజ చేసేటప్పుడు తులసి ఎప్పుడు లక్ష్మీ స్వరూపంగా అక్కడ తులసి ఆ బొక్కలో ఉంటూనే ఉంటుంది. అందువల్ల ప్రత్యేకించి ధ్యానము ఆవాహనము అవసరం లేదు. నేరుగా పూజా కార్యక్రమం కొద్దిగా అర్ఘ్యపాద్యములుగా కొద్దిగా జలాలు సమర్పించి పువ్వులు సమర్పించి పసుపు కుంకుమ వేసి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టుకుంటే అదే తులసి పూజ. అందువల్ల అందరూ కూడా తులసి దేవి ప్రార్థన చేసి తరించాలి అని చెప్పబడుతోంది. ఇంకా మనకు తెలియనటువంటి మరొక రహస్యం ఏమిటంటే, తులసి మొక్క బాగా ఎండిపోవడం, కొండెక్కింది అంటూ నిద్రపోయింది అంటూ ఉంటారు. దీపాన్ని కొండెక్కడం అంటారు, తులసి నిద్రపోయింది అంటారు. అంటే అలా అయ్యిందంటే కారణం ఏంటంటే, ముందుగా ఏదైనా దుష్టశక్తి సంబంధమైనటువంటిది ఏదైనా ప్రవేశిస్తే దాని నుంచి ఎదుర్కొని పోరాడేది తులసి వృక్షమేట.
అక్కడ ఏదో జరిగిందనడానికి గుర్తుట. అది కూడా ఒక విశేషంగా కొంతమంది పండితులు పేర్కొంటూ ఉన్నారు. అంటే తులసి మనకు తెలియకుండా చాలా రక్షణనిస్తూ ఉంటుంది. మరొక ముఖ్యమైనటువంటి విషయం గమనించవలసింది ఏమిటంటే, మనం ఏదైనా పెళ్ళిళ్ళకో ఎక్కడికో మనం ఒక రెండు రోజులో మూడు రోజులో ఒకరోజు పూర్తిగా ఇంటిని విడిచిపెట్టి తాళాలు వేసి వెళ్ళవలసిన పరిస్థితులు రావచ్చు అప్పుడప్పుడు. అప్పుడు మరలా మనం వచ్చే వరకు ఎవరుంటారు రక్షణగా? కాబట్టి మనం ముందుగా ఇష్టదైవానికి, ఇంట్లో ఉన్న దైవానికి చెప్పుకోవడం, రక్షణ బాధ్యత స్వీకరించమని తులసి మొక్కకు చెప్పుకోవాలట. ఇంట్లో ఉన్నటువంటి తులసి మొక్క, అమ్మ నేను మేము బయటకు వెళ్తున్నాం, ప్రయాణ నిమిత్తం వెళ్తున్నాం, కార్యార్థే వెళ్తున్నాం, కార్యక్రమం సక్రమంగా జరిగేటట్టు మేము మరలా క్షేమంగా తిరిగి వచ్చేటట్లు చూడడమే కాకుండా మరలా మేము వచ్చే వరకు ఈ గృహం యొక్క రక్షణ బాధ్యత అంతా నీవే స్వీకరించాలమ్మా అని చెప్పేసి ఆవిడకి బాధ్యత అప్పచెప్పాలట. ఇంకా ఆవిడ సంచరిస్తూ ఉంటుంది, ఆవిడ చూసుకుంటుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఆ భావన ఉన్నటువంటి వాళ్ళకి తప్పనిసరిగా రక్షణ ఉంటుంది. ఇది అలవాటు చేసుకుని చూడండి, మీకే ఎంతో ఆనందం కలుగుతూ ఉంటుంది. చక్కగా తులసి వనాన్ని చాలా భక్తితో శ్రద్ధతో ఆరాధించడం మొదలుపెట్టిన వాళ్ళందరికీ కూడా సకలమైన శుభాలు కలుగుతాయి. ఆడవారు తులసి పత్రాలు కొయ్యకూడదు అంటారు. ఒక విధంగా అది చాలా మంచి విషయం. ఎందుకంటే లక్ష్మీ స్వరూపం తులసి. ఆ తులసిని మనం కోయడం అంటే ఒక విధంగా ఆవిడకి కొద్దిగా బాధ కలిగించడం లాంటిదే కదా. కానీ విష్ణు పూజకు మనం తీస్తున్నాం కాబట్టి సాధారణంగా పురుషుల చేత తీయిస్తారు. పురుషులు కొయ్యాలి తులసి దళాలని. ఆ కోసేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి, నమస్కరించుకోవాలి. చాలా సున్నితంగా మనం ఆ తులసి ఆకుల్ని మనం సేకరించాలి అని కూడా మనం గ్రహించాలి. కాబట్టి ఇంట్లో ఇక నుంచి ప్రతిరోజు కూడా గుళ్ళోకి వెళ్తేనే తీర్థం కాదు, మన ఇంట్లో పూజా మందిరంలో కూడా పూజ అయ్యాక తీర్థం ఏర్పాటు చేసుకోవడం మంచిది. ఒక చిన్న వెండి గ్లాసో ఒక చిన్న గిన్నె సిద్ధం చేసుకోండి చక్కగా, లేకపోతే రాగి రాగిదైనా సరే చక్కగా రాగి గ్లాసు కానీ గిన్నె కానీ సిద్ధం చేసుకుని చెంబు కానీ అందులో ఆ నీళ్ళకి సరిపడగా తులసి ఆకులు, అంటే ఏదో వేసేవాడి ఒక్క ఆకు కాకుండా ఒక నాలుగైదు ఆకులు కనుక వేసినట్లయితే ఆ సారం దిగుతుంది. ఆ సారం దిగినటువంటి నీటిని తీర్థంగా మనం తీసుకోవాలి. ఒక గంట గంట సేపట్లో ఆ సారం నీళ్ళల్లోకి వస్తుంది.
ఆ తులసి తీర్థాన్ని మనం తీసుకోవడం ద్వారా శ్వాస సంబంధమైనటువంటి ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా చాలా బాగుంటుందిట. ఒక టానిక్ తీసుకున్నట్లుగా రోజు తీసుకోవడం అలవాటు చేసుకోండి. ఇంట్లో ఎప్పుడు అలా తులసి ఒక చెంబులో కానీ గ్లాసులో కానీ తులసాకులు నానబెట్టి నీరుంటూ ఉండాలి. దాహం వేసినప్పుడు అందులో నీరు తీసుకుని తాగుతూ మళ్ళా నీళ్లు నింపుకుంటూ ఉండొచ్చు. ఇది అలవాటు చేసుకు చూడండి, మీ ఆరోగ్యంలో ఎంతో మార్పు వస్తుంది అని తెలియజేస్తూ మరి రేపటి రోజు మరొక ముఖ్యమైనటువంటి విషయంలో మనం అందరం కూడా కలుసుకుందాం. కార్తీక పురాణం ద్వారా విలువైనటువంటి విషయాలను మనం తెలుసుకుంటూ వస్తున్నాం. రేపటి రోజు ఉసిరిక వృక్షం గురించి, రావి చెట్టు గురించి చాలా విషయాలు తెలుసుకుందాం. చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. సర్వే జనా సుఖినో భవంతు. తులసి ధాత్రి సమేత కార్తీక దామోదర దేవత కృపాకటాక్ష సిద్ధిరస్తు.